ఒకప్పుడు ఒక ప్రశాంతమైన అడవిలో ఒక చిన్న చెరువు దగ్గర ఒక తాబేలు జీవించేది. ఆ తాబేలుకి రెండు రాజహంసలు మంచి స్నేహితులు. ఆ అడవిలో వారంతా రోజూ కలిసి మాట్లాడుకుంటూ నవ్వుతూ కాలం గడిపేవారు. ఒక వేసవిలో ఆ చెరువులో నీరు ఎండిపోవడం మొదలయ్యింది. నీరు లేకుండా జీవించడం కష్టమని గ్రహించిన రాజహంసలు నీరు ఎక్కువగా ఉన్న మరో చోటికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. కానీ తాబేలు ఎగురలేదు కదా, దాన్ని వదిలి వెళ్ళిపోవాలన్న ఆలోచన రాజహంసలకు చాలా బాధను కలిగించింది. అప్పుడు వాళ్ళకొక యుక్తి తోచింది. హంసలు తాబేలుతో ఇలా అన్నాయి: తాబేలు, మేమిద్దరం ఒక కర్రను ఇరువైపులా మా నోటితో పట్టుకుంటాము. నువ్వు ఆ కర్రను మధ్యలో నీ నోటితో గట్టిగా పట్టుకో. కానీ గుర్తుంచుకో, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు మాట్లాడకూడదు, నోరు తెరవకూడదు. నోటిని వదిలేస్తే నీవు కింద పడిపోతావు, నీ ప్రాణాలకే ప్రమాదము అని రాజహంసలు హెచ్చరించాయి. తాబేలు సరే అంటూ అంగీకరించాడు. తాబేలు కర్రని నోటితో బిగువుగా కొరికి పట్టుకున్నాడు. అనుకున్న ప్రకారంగా రాజహంసలు ఆకాశంలోకి ఎత్తుకు ఎగిరాయి. వాళ్ళు పల్లెల మీదుగా పట్టణాల మీదుగా వెళ్తుండగా కిందకున్నవారు ఆ వింత దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయి నవ్వసాగారు. ఆ మాటలు విని తాబేలుకు కోపం వచ్చింది. కోపంలో వాళ్ళకి సమాధానం చెప్పాలనుకున్నాడు. కోపంతో నోరు తెరిచాడు. కానీ నోరు తెరవగానే తాబేలు జారి కింద పడిపోయాడు. ఆ దెబ్బతో ప్రాణాలు కోల్పోయాడు. రాజహంసలు రెండూ చింతించాయి. రాజహంసలు మేలు చేద్దామనుకున్నా తాబేలు నోరు తెరవడంతో తన ప్రాణాలు కోల్పోయింది. కథ యొక్క నీతి: అవసరం ఉన్నప్పుడు నిశ్శబ్దంగా ఉండడం నేర్చుకోవాలి. అతి మాట్లాడడం లేదా అహంకారం మన పతనానికి దారితీస్తుంది.